హలో అండి, తెల్లవారు లేచి ఇల్లు గుమ్మం ఊడ్చుకొని ముగ్గు వేసుకుంటాము. ఇదిగోండి మాపు పెట్టేస్తున్నాను. నిన్నటి వేసిన ముగ్గు చెరిపేసి మళ్ళీ కొత్తగా ముగ్గు వేస్తాను. ముగ్గు వేసేసి స్నానం చేసేసి దీపం పెట్టేసుకొని, చూసారా ముగ్గు ఎలాగుందో, దీపం పెట్టేసి ఆ తర్వాత వంట స్టార్ట్ చేస్తానండి. ఇదేనండి మా పూజ గది. చూడండి, రోజు చేసే పని ఇదే, కానీ మీకు ఇవాళ చూపించాలని చూపిస్తున్నాను. మీకు ప్రతిరోజు ఇలాగే చూపిస్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. రోజు ఇదే చేస్తానండి నేను, కానీ ఇవాళ చూపిస్తున్నాను మీకు. ఈ తర్వాత వంట చేస్తాను, టిఫిన్ చేసేసి వంట చేసుకుంటామండి.
హాయ్ అండి, బాగున్నారా?
అందరికీ నమస్కారం, నేను మీ భాగీరథి.
అందరికీ నమస్కారం. మేమంతా బాగున్నాం. ఇదిగో మా మిస్సెస్ భాగీరథి.
మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు ChepalaPulusu, ఇగురు పులుసు. ఇదిగోండి చేపలు మా పెద్దమ్మాయి పంపించింది, చెరువు చేపలట.
ఏం?
ఇదిగోండి రెండు, ఇవన్నీ తనే పంపింది. ఈరోజు మీకోసం రెసిపీ చేస్తున్నాను. ఐదు చూసారా ఎన్ని చేపలు, ఎంత పీస్, పెద్ద పెద్ద పీసులు. చెరువు చేపట, దీని పేరు అయితే నాకు తెలియదు, మా అల్లుడు గారు తీసుకొచ్చారు, మా అమ్మాయి పంపించింది మా కోసం. పెద్ద విధిగా ఈ ChepalaPulusu పెడతాను. దీనికోసం ఆయిల్, ఇది శనగ నూనె అండి, పల్లి నూనె కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి, ఇది వడేలు కదా, దీంట్లో చాలా బాగా వస్తుంది. కొంచెం ఆవాలు వేస్తున్నాను. ఇది బాగా చిటపట్లు ఆడాలి. మెంతులు కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్,
చిటికెడు ఉప్పు, ఉల్లిపాయలు బాగా మెత్తగా అవడం కోసం అని.
కరివేపాకు, గుప్పెడు కరివేపాకు
దేనికి?
పులుసులోకి వాసనకి.
మంచి సువాసన.
కొద్దిగా పసుపు, కారం, కూరకు సరిపడ్డ కారం రెండున్నర స్పూన్లు. చూసారా ఈ స్పూను, ఈ స్పూన్తో వేసాను.
ముక్కలకు రాస్తారేమో.
రాయిను పులుసులో వేసేస్తాను. ధనియాల పొడి
ఓహో, ఈ పద్ధతి వేరే.
ఒకటిన్నర, టమాటా ముక్కలు.
నేను కలిపి చూస్తాను.
ముందు నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం అండి వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఉప్పు వేస్తున్నానండి, కల్లుప్పు. ఈ పులుసు సరిపడ్డా.
ఎక్కువ వేసి కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ వేస్తే తీయలేము, అది తెలుసా?
మూత తీసి చూద్దామండి. ఇక్కడ మరుగుతుంది పులుసు.
మంట ఎక్కువ పెట్టుకోదు, తల తల తలత మరిగినప్పుడు చాలా చక్కగా వేసాం. Very good.
మూత తీసి చూద్దామా ఎలా ఉందో పులుసు. చూసారా? ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లియాలి. కొత్తిమీర వేస్తున్నాను, ఎక్కువ వేస్తున్నాను కొత్తిమీర.
కొంచెం గరం మసాలా పొడి, ఇది ఇంట్లోనే చేసింది. చెక్క, లవంగ ఇవన్నీ వేసి చేశాను. అప్పుడు ఆచి మసాలా వేసేదాన్ని కదా, ఇప్పుడు ఈ మసాలా వేస్తున్నాను. కాసేపు మూత పెట్టి ఉంచుతున్నాను. మూత తీసి చూస్తున్నానండి. ఇదిగోండి,
ఇంకా బాగా మగ్గాలి,
ఇంకా మరగాలి.
చాలా తగ్గాలి, అప్పుడు కొంచెం చిక్కగా వస్తుంది. అప్పుడు టమాటా కూడా.
ఈ పులుసు ఎంత మరిగితే అంత బాగుంటుంది.
చింతపండు పులుసు ఎంత పెట్టామో అంత సగానికి మరిగిపోయిందా, తక్కువ అవ్వాలి మరిగి మరిగి, అప్పుడు దాని టేస్ట్ వేరే రకంగా ఉంటుంది. అలాగే మరగని
మూత తీసి చూద్దామండి పులుసు ఎంతవరకు వచ్చిందో.
సూపర్గా ఉంది.
సూపర్గా ఉందట.
అలా ముక్కలా తిరిగే
మా పెద్దమ్మాయి పంపించిన ChepalaPulusu.
మేము సాధారణంగా ఇవి చెరువు చేపలు వండుకోము, అయినా వాళ్ళు పంపించారు. సరే చూద్దాం, ముక్కలు బాగా కనిపిస్తున్నాయి కదా అని చేశాం. కానీ మేము సముద్రం చేపలే ఇష్టపడతాం.
ఇదిగోండి,
తిరిగేయడం వద్దా, ముగ్గుండ అయిపోద్దా?
అవ్వదు, ఉండవదు. ఇలా అయిందండి. ఇంకా కొంచెం మరిగితే అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో పులుసు వేసుకొని తినేస్తాం. ఈ పులుసు ఎవరికి పెట్టం. నేను చికెన్ వేరే వాళ్ళకి ఇచ్చానని చేస్తాను అన్నాను కదా, ఇది అయితే ఎవరికి ఇవ్వను. ChepalaPulusu అయిపోయినట్లేనండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఇంకా అన్నం వడ్డించుకొని తినేయటమే. ChepalaPulusu రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, రండి భోంచేద్దురు. మేము ఎప్పుడు తినేస్తాము. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bhagirathi Real Vlog. మళ్ళీ ఇలాంటి వీడియోలు ఎన్నో వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you, bye.